నాయకులు ఎక్కడ పోయారు? ఎక్కడ పోయారు అంటున్నా. వాళ్ళతోనే చేయించుకోరు. మేమెందుకు మరి? నెల రోజుల తర్వాత ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చినాం? ఇప్పుడేం చేయాలి మరి మేము? పెద్ద పెద్ద నాయకులంతా కనబడతలేరేమే. కోట్ల రూపాయలు, వందల కోట్లు, 200 కోట్లు ఉన్న నాయకులందరూ ఏరు వాళ్ళన్నా?
అందరికీ పేరు రావాలి.
రాజకీయాలు మీకే వస్తాయి అనుకుంటురా? రాజకీయాలు మీకే వస్తాయా? మీ గుమ్మడిదాలలో జిన్నారంపల్లికి వస్తాయా? పుట్టిన పోరని కూడా తెలుసుకుంటాడు, మంచి చెప్తాడు. అటు పుట్టంగానే పాలు పాలు అంటే తల్లి పాలు ఎక్కడ అని దేవులాడుకుంటాడు వాడు. ఇంత హుషారు లెక్కలు ఉంటే ఎక్కడ కుదరదు. జేఏసీ తయారయ్యారు, ఓకే సంతోషం. అన్ని పార్టీలే తయారయ్యారు. నెల రోజులు అవుతుంది ధర్నాలు చేస్తున్నారు, మీరు రోజు చూస్తున్నారు. మరి ఎక్కడ ఉన్నారు మరి? మరి కనీసం జేఏసీ పెడుతున్నాము, ఇష్యూ ఇది ఉన్నది, మా నోటీసులో పెట్టిరా ఒకసారి? అన్ని ప్రయత్నాలు చేసిర్రు, లాస్ట్ మేము సాయం తీసుకోవాలని వచ్చిర్రు. ఎందుకు వచ్చిర్రు? నా దగ్గరికి ఏం అవసరం? నేను చెప్పిన దాంట్లో తప్పుంటే ముక్కులాలకు రాస్తాను. అలా మీరంతా రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళే. ఓలే 30 ఏళ్ళ సార్, 40 ఏళ్ళ సార్ రాజకీయాలు చేసేవాళ్ళు ఉన్నారు. సపోజ్ ఎవరు రెడ్డి సార్, పెద్ద పెద్ద నాయకులు లేరా అంటున్నా. ఆ నాయకులతో చేయించు. రాష్ట్ర నాయకులు, ఆల్ ఇండియా నాయకులు వాళ్ళంతా ఎక్కడ పోయినా వాళ్ళంతా పెద్ద పెద్ద తుములు కదా, వాళ్ళతో చేయించుకోరు. మా అన్ని ప్రయత్నాలు చేసిరు కదా, చేసినప్పుడు లాస్ట్ ప్రయత్నం నాతో అయితే అవుతుందని గ్యారంటీ ఉంది, అవుతుంది గ్యారంటీ లేదు. అది చేజారిపోయింది. ఇప్పుడు ఏం సమాధానం చెప్తావు చెప్పు.
ఒక నిమిషం మాట అన్న, ఇప్పుడు మీరు గమనిస్తే కొన్ని రోజులు వీళ్ళు ఈ పార్టీ ఆ పార్టీ వాళ్ళు తిట్టుకున్నారు అన్న.
అవన్నీ అయిపోయినాయి.
అవన్నీ అయిన తర్వాత అన్న
జేఏసీ తయారు చేసుకున్నారు. మీరే చెప్పినావు జేఏసీ ఆల్ పార్టీలు కలిసి చేసినావు, నర్సాపూర్ చేస్తున్నారు, ఎల్ఐ చేస్తున్నారు, మళ్ళీ చేస్తున్నారు అని చెప్పినావు.
అవన్నీ
మాకు చెప్పి మరి జేఏసీ తయారైనా మాకు ఇష్యూ ఉన్నది నడవన్నా అని ఒక మాట చెప్పిరా మాకు? మేము లోకల్ ఎమ్మెల్యే బై రెండుసార్లు గెలిచి మూడోసారి గెలిచిన ఇది అందరు పబ్లిక్ ఆశీర్వాదంతో అహంకారంగా చెప్తలేను నేను.
దానికోసమే
ఓడాడు తీసి మార్కాడు లోకల్ ఎమ్మెల్యేలు కాదని చేసేటోడు చేయమని చూస్తా. గల్లలు ఎగరేసుకున్న నాయకులందరూ తీసుకొని పోయి చెప్పి మరి తెలుస్తుంది అప్పుడు. నువ్వు జేఏసీ నాయకుడిగా చేయి. ఎందుకు రాలేరు? ముఖం లేక రాలేరు. ఎందుకు రాలేరు?
అన్న ఇలా దానికోసం ట్రై చేస్తున్నాం, ఇంత టైం పట్టింది. వాస్తవానికి మేము ఎందుకు ఇది చేసినామంటే
Public panchayat, public issue, public సమస్య.
దాని గురించే మాట్లాడుతున్నా నేను.
కరెక్ట్, అర్థమైంది.
మరి అన్నీ అర్థమైనాక ఇప్పుడు వస్తే ఎట్లా భయ్? నెల రోజుల తర్వాత నువ్వు
లెక్క చొప్పున పోవాలి కదా.
కరెక్టే. ఇప్పుడు పోవాలంటే అన్న, ఇప్పుడు వాళ్ళు వాళ్ళు గొడవ పడతారు.
పటాన్చెరు, పాశమైలారం అంతా ఇండస్ట్రీస్ వచ్చినాయి. చెర్లు గుట్టలన్నీ మాయమైపోయినాయి. శ్మశాన వాటిక అయిపోయింది. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నది. ఇప్పుడిప్పుడే పొల్యూషన్ అంతా అరికట్టి ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. Rental communities, apartment cultures, villas ఇప్పుడిప్పుడే అవుతున్నది. నాగార్జున నువ్వు పెద్ద మనిషి చెప్పి నేను చెప్పిన దాంట్లో తప్పు ఉందని చెప్పు.